C M Chandrababu Dubai tour super success అయింది. ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా చంద్రబాబు దుబాయ్ పర్యటన సాగింది. మూడు రోజుల పాటు యుఏఈలో పర్యటించిన చంద్రబాబు ఏకంగా ఇరవై ఐదు సమావేశాల్లో పాల్గొన్నారు. మూడు రోజుల పర్యటనలో ప్రభుత్వ ప్రతినిధులతో మూడు సమావేశాలు, పారిశ్రామికవేత్తలతో పద్నాలుగు వన్ టు వన్ భేటీలు, రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొన్నారు. వీటితో పాటు రెండు సైట్ విజిట్స్, రెండు మీడియా ఇంటర్వ్యూలు, సిఐఐ ఆధ్వర్యంలో ఒక రోడ్ షో, తెలుగు ప్రవాసులతో మరో సమావేశం సహా మొత్తం ఇరవై ఐదు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
C B N. C B N.